వాళ్ళ టీంలో ఆడతారు. ఆర్డీఓ సాబ్ ఆడతారు. ఆర్డీఓ సాబ్, ఎంఆర్ఓ సాబ్, సిఐ, ఎస్ఐ అందరూ ఆడతారు. ఇది పోసంపల్లి. ఫోటో తీసుకుందాం.
మరి డ్రెస్ కోడ్ పెట్టుకోదా?
పోసంపల్లి. టేల్స్. చలో. हिंदी में थोड़ा, उर्दू में थोड़ा, तेलुगु में, पूरा मिला के, हाँ, पूरा मिला के तू बोल दे.
జూమ్ చేసి తీసుకోరా.
జూమ్ చేయాలి మరి.
అంటే ఒకటే సైడ్కి ఏం కాదు, మళ్ళీ అట్లా ఆడికి అక్కడికి ఇక్కడికి అక్కడికి మూడు సైడ్లకి
తీద్దాం. ఇది టెంపరీ.
ఇంకో బంతిలో సాయి 6 4 కొట్టడం జరిగింది.
ఫోర్ ఫోర్.
కోరుకుంటున్నాం. సారీ, సారీ, సర్కిల్ బయట ఎవరైనా క్యాచ్, ఆడియన్స్ క్యాచ్ పడితే 100 రూపీస్ ప్రైజ్ మనీ. ఇక్కడ చక్కటి డ్రైవ్, చక్కటి షాట్. ఇక్కడ ఫీల్డర్ ఆపడంతో సింగిల్ తీసుకోవడం జరిగింది. Good throw, good throw.
అద్భుతమైనటువంటి బౌలింగ్తో మరి బౌలర్ పేరు ఏం పేరు? నితీష్, నితీష్, నితిన్, నితిన్. మరి డాకూర్ బౌలర్ నితిన్ అద్భుతమైన బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. బ్యాట్స్మెన్ సాయి అవుట్ కావడం జరిగింది. తర్వాత బ్యాట్స్మెన్ స్టార్ట్. మరి డాకూర్ అద్భుతమైనటువంటి షాట్తో క్యాచ్ కూడా అలాగే పట్టాడు మధు. మరి ఈ మొదటి ఓవర్లోనే 2 వికెట్లతో స్కోర్ ఎంత? 14, 14. మరి పోసానిపేట్ టీం 2 వికెట్లతో. ఇది ఫోన్లో ఎలాంటి సౌకర్యం ఉంది బ్రదర్ అనే ఒక యాప్లో ఫోన్లో అందరూ కూడా చూసుకోవడం, మీరు అందరూ చూసుకోవాల్సిందిగా. మరి ప్రతి బ్యాట్స్మెన్, ప్రతి బౌలర్ నేమ్ కానివ్వండి, మరి ఆడే విధానం మరియు అలాగే స్కోర్ అన్ని చూసుకోవచ్చు. లైవ్, డైరెక్ట్ లైవ్ వస్తుంది ఫోన్లో. క్రిక్ ఈరోజు అనే ఒక యాప్లో మీరు చూడవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. మన తన అద్భుతమైనటువంటి కామెంటరీతో మనందరినీ కూడా అరే వారే వా, అద్భుతమైన స్క్వేర్ కట్. చలో కామెంటరీ చేయడానికి
బ్యాటింగ్.
क्या मालूम लग रहा पटेल, बोलिए। कौन जीतते, फिर डाकू जीतते क्या, पोसानीपेट जीतते, कैसा है आप? अरे वारे वाह, कितने भी मारो, कितने भी मारो, बॉल यहाँ स्टेडियम के अंदर ही लग रहा। क्या ड्रॉप हुआ? ये वाइड इशारा सबके सामने। खतरनाक टीम है। अच्छी शॉट, मगर बॉल वाइड फील्डिंग मीन्स ये जमाने पे रबर बॉल भी हाथ से छुड़े तो बहुत मुश्किल होता है। फ्यूचर में फील्डिंग का प्रैक्टिस बहुत करने का मानता है।
क्या हुआ आपसे? अरे वाह रे वाह, अच्छा हिसाब से डाला, मगर पीछे वहां నో दिया ఎంపైర్ ने. జరుగుతా ఉన్న నాని మరి ఇప్పుడు వికెట్ తీస్తాడా, మరి ఎలా జరుగుతుందో ఒకసారి మనం అందరం కూడా వేచి చూడాలి. ఇది మళ్ళీ అదే కొద్దిగా జారింది, ఇంకా కొద్దిగా మనము మట్టితో చేతులు వాష్ చేసుకొని తమ్మి చేతులు జారుతున్నాయి, భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇంకోసారి మట్టి పెట్టుకో, నా మాటను వద్దా? నీ ఇష్టం, నీకు నమ్మకం ఉన్నది. ఇంకోటి కూడా ఏం వేస్తాడో చూద్దాం.
వెనకకేస్తా.
ఏ టెన్షన్ లేదు తమ్మి. మూడవ అద్భుతమైనటువంటి నోబుతో మరి ఈ నాని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కామన్ ఇది క్రికెట్ లో.
హ్యాట్రిక్.
ఏం కాదు, ఏం కాదు, భయపడద్దు, వేయాలి.
తీయాలి.
బౌలింగ్ కు మరి బౌలర్ చేంజ్ చేసిర్రు వాళ్ళ టీము, కాబట్టి నెక్స్ట్ రెడీ అవుతాడు. కొద్దిగా వామప్ చేసినాకనే బౌలింగ్ బ్యాటింగ్ చేయాలి. కాబట్టి 3 నోబుల్గా మరి ప్రకటించడం జరిగింది అంపైర్. కాబట్టి నూతన బౌలర్ పేరు నా నామ్ క్యా హై బౌలర్? నా? మహేష్. మహేష్ బాబు వచ్చింది ఇప్పుడే బౌలింగ్ కు. బౌలింగ్ వేయడం జరుగుతా ఉన్నది. పోసానిపేట బ్యాటింగ్ మరి వైడ్ గా ప్రకటించడం జరిగింది ఎంపైర్. ఇక్కడ కూడా చూపించాలి బ్రదర్ ఎంపైర్. Thank you. వారే వా, క్యాచ్. ఓ మేము మొదటి నుంచి అనుకుంటా ఉన్నాం, కొద్దిగా ఫీల్డింగ్ డిస్టర్బెన్స్ ఉన్నది.
రెండు ఆడ మిస్.
ఈ టోపీ అతను ఇక్కడ పెట్టినా అక్కడ పెట్టినా రెండు క్యాచ్ మిస్టేక్ చేసిండు. డిఫెన్స్ ఆయనకు తెలియకుండానే డిఫెన్స్ చేయడం జరిగింది బ్యాట్స్మెన్. చాలా బ్రహ్మాండమైనటువంటి పోసన్పేట బ్యాటింగ్ ఆకట్టుకుంటా ఉన్నారు. అలాగే బౌలర్స్ కూడా చూసావా, అద్భుతమైనటువంటి లేట్ కట్, కొద్దిగా వికెట్ తగ్గితే మరి అవుట్ విషయం ఉంటుంటే మొత్తం ఇతనికి అంతా అర్థమైపోతుంది కాబట్టి బాల వారి వా ఆఫ్ సైడ్ దిశగా అద్భుతమైనటువంటి ఆఫ్ సైడ్ దిశగా అద్భుతమైనటువంటి స్క్వేర్ కట్ కొట్టడానికి ప్రయత్నించి మరి మంచి బ్యాటింగ్ మరి ఎడమ బంతుకు బ్యాట్ తిప్పి ఆడడానికి ప్రయత్నించి మరి ఫెయిల్ అవడం జరిగింది. అయినా సింగిల్ రన్. స్కోర్ చెప్పాడు 31, 31. పోసానిపేట్ స్కోరు 31, 2 వికెట్లు.
వరేవా, అద్భుతమైన క్యాచ్ మహేష్, కంగ్రాట్స్. ఇప్పటికీ 3 వికెట్లు, 31 రన్లు, ఓవర్స్. వారేవా, అద్భుతమైన షాట్ సాయి, సూపర్.
వెళ్ళిపోయాడు.
ఏడేడ పడుతున్నారు బాయ్ మీరు? ఆ? బయట ఉన్నోళ్ళ పడితే 100 రూపాయలు వస్తున్నాయి కదా, మీరు ఆడనే ఉంటారు, రాకుర్రు ఇక. సిక్సా umpire? Okay, very good, very good. మొట్టమొదటి 6 4 ఓవర్స్ తర్వాత సాయి తేజ. వా వారే వా, అసలు పట్టిండా లేదన్నట్టు పట్టిండు. మంచి జబర్దస్త్ క్యాచ్, నైస్ క్యాచ్. మంచి బ్యాట్స్మెన్ ను కోల్పోవడం జరిగింది పోసానిపేట్. చాలా అద్భుతం. కాయదాలు బాబా. నితిన్ ఇప్పటికీ 3 వికెట్లు తీసుకున్నాడు. రంజీకి సెలక్షన్ అయ్యే అవకాశం ఉంది. తమ్ముడు ఏం భయపడకు, మేమున్నాం నీ వెంబడి. Very good. ఇంకా ఉన్న 8 వికెట్లు తీసుకో.
హలో, यहाँ रखो।
అరే విరాట్ రన్అట్ కు ఛాన్స్. అవుటా? ఎంపైర్ అవుట్ ఇచ్చిండు. ఎంపైర్దే తుది నిర్ణయం. కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, వైస్ చైర్మన్ కానివ్వండి, పెద్దలు, రాజకీయ నాయకులు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది. మరి రన్అట్ స్కోర్ ఎంత? 49. 50 రన్లకు ఒక రన్ తక్కువ ఉన్నది. 6 7 వికెట్ పడే 7 వికెట్లు. వచ్చిన వారు వచ్చినట్టే లైన్ కడతా ఉన్నారు. మరి స్కోర్ మాత్రం పెరుగుతా లేదు.
Score 50, last 7 balls.
Last 7 balls 50 runs.
6.
అవునా? కేవలం చివరి ఓవరు. మంచి షాట్ కొట్టడానికి ప్రయత్నం చేసి మరి మంచి బ్యాటింగ్తో ఆకట్టుకుంటున్నాడు తమ్ముడు. రన్అట్కు ఈజీగా అవకాశం ఉండే కానీ బాల్ చేతులు దొరకలేదు కీపర్కి. లాస్ట్ ఓవర్ తడేస్తా ఉన్నాడు. స్కోర్ 55.
Posanipet score 56, 7 wickets, last 3 balls. Bowler Prashant, కేవలం 3 బాల్ ఉన్నాయి నీ చేతిలో. 3 సిక్సర్ ఇస్తావా, 3 వికెట్లు ఇస్తావా, నీ చేతిలో ఉంది బ్రదర్. బాల్ తీసుకోడా? వికెట్ అన్నయ్యనే మళ్ళీ अच्छा बॉलिंग डाल रहा है प्रशांत ने. ఈ ఓవర్లో కేవలం 2 రన్ల. 7 లాభాలు. అదే నితినా? నితిన్. సమస్య లేదు. చివరి బాల్ను 4వ రన్గా ప్రకటించి ఎంపైర్ ఈ మ్యాచ్ను ఇంతటితో ఆపాలే. కంటిన్యూ చేయమంటావా అట్లనే? ఒక 5-10 నిమిషాలు, 10 మినిట్స్ ఎంపైర్కు వాటర్ బాటిల్ ఇంకేమైనా అవసరం ఉంటే పంపించండి. 10 నిమిషాలు టైం వేయండి ఎంపైర్ గారు. ఆ తర్వాత మ్యాచ్ స్టార్ట్ చేయండి. Right, okay. రఘు చిన్న, ఈరోజు ఆందోల్ మండలంలోని కొన్ని మాజీ మంత్రివర్యులు రాజా నరసింహ గారి పైన మరి ఈ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య నిర్వాహకులుగా హర్షద్ మరియు వాళ్ళ యొక్క స్నేహితులందరూ కలిసి ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత వారం 10 రోజులుగా ఈ టోర్నమెంట్ను మరి గ్రౌండ్ అంతా అద్భుతంగా తయారు చేసి మరి నీట్గా ఉంచడం జరిగింది. అలాగే క్రీడాకారులకు ఎలాంటి దెబ్బలు తగలకుండా క్రింద మైదానం కూడా నీట్గా చేయడం. అలాగే ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా రోజుల తర్వాత నేను ఆడే రోజులలో మొట్టమొదటిగా జోగిపేటలో హాంకాంగ్ సిక్సర్స్ అని కేవలం 6 ఓవర్లు అంటే ఇప్పుడు ఈ టోర్నమెంట్‌కు సంబంధించి మైదానం క్రికెట్ ఆడేది 72 ఫీట్లు. తరుణ్, వెనకాల బ్యాక్ సైడ్ కూడా 72 ఉంటుందా? ఉంటుంది. అయితే హాంకాంగ్ సిక్సర్స్లో కేవలం 36 ఫీట్లే పెట్టి, మరి మేము అతి దగ్గరగా పెట్టి సిక్సర్లు అనే దాన్ని అప్పట్లో కొత్తగా టోర్నమెంట్ వచ్చినప్పుడు మేము కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసి 94, 95 అట్లా, 96 అట్లా ఆ టైంలో. అప్పుడు కూడా మినిమం ప్రైజు అప్పుడు 500, 1000 రూపాయలు పెడితేనే చాలా ఉండే. 30 రూపాయలు, 50 రూపాయలు ఎంట్రీ ఫీజు పెట్టేవాళ్ళం. మరి అప్పుడు బాల్, రబ్బర్ బాల్, ఇప్పుడు ఈ బాల్ వచ్చింది. అప్పుడు రబ్బర్ బాల్ 10 రూపాయలు, 15 రూపాయలు ఉంటుండే. ఆ టోర్నమెంట్ అప్పుడు ఏర్పాటు చేసి చాలా సక్సెస్ అయింది. అప్పుడు మళ్ళీ హర్షద్ ఈ టోర్నమెంట్ పెడదామని చెప్పి నాకు చెప్పడంతో మరి ఈ టోర్నమెంట్ను అనుకోకుండా ఈ 2-3 రోజుల్లోనే ఫిక్స్ చేసి పెట్టడం జరిగింది. కానీ అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు గ్రౌండ్లో ఒక మినిమం 15 టీంలు వచ్చాయి. ఎన్ని టీంలు వచ్చాయి? ఆహా, మొత్తం కలిపి. అబ్బా, చాలా 10-15 టీంలు రావడమే గగనమైన పరిస్థితుల్లో ఇవాళ 20 టీంలు వచ్చాయి. 20 టీంలు రావడం, మరి క్రీడాకారులందరూ కూడా ఈరోజు మొట్టమొదటిగా మా ప్రియతమ నేత, తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారి మరి తండ్రి కీర్తిశేషులు రాజనరసింహ గారి పైన ఈ టోర్నమెంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా రూపాయలు, 20,000 రూపాయలు, మరి సెకండ్ రెండవ ప్రైజు 10,000 రూపాయలు ఏర్పాటు చేయడం, మళ్ళీ రోజువారీగా ఉత్తమ బ్యాట్స్మెన్, ఉత్తమ బౌలర్, మరి ఉత్తమ man of the match అవన్నీ ఉంటాయి కదా, అవన్నిటికి షీల్డ్స్ అవన్నీ, మరి అలాగే మొదటి ప్రైజ్గా కప్పు, షీల్డ్లు మళ్ళా వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. క్రీడాకారులు ఒకటే, ఇది మనం ఫ్రెండ్లీ మ్యాచ్, స్నేహితుల మధ్య చాలా రోజులు మనము దూరం ఉంటే మనం అందరం కలిసి ఆడుకోవడానికి ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఎలాంటి అవాంఛనీయ గొడవలు కాకుండా ఈ టోర్నమెంట్ మీరందరూ కూడా మీ సహకారంతో మీ ప్రతిభా శక్తిని, ప్రతిభాశీలిని చూపించడానికి ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా, ఇది స్నేహపూర్వకమైనటువంటి టోర్నమెంటు. ఇది ఈ రోజు మొట్టమొదటిగా డాకూరు, పోసానిపేట మరి ఇద్దరు కూడా మొట్టమొదటి మ్యాచ్ మీరు ఆడడం చాలా సంతోషకరమైన విషయం. మరి చివరి 26వ తారీఖు నాడు మరి మాన్యనీయులు గౌరవ మంత్రివర్యులు మన ప్రియతమ నేత దామోదర నరసింహ గారు కూడా మరి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా సార్ గారిని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ టోర్నమెంట్ మీరు ఇలాగే స్నేహపూర్వకంగా ఆడి మంచి పేరు తెచ్చుకొని మీ ప్రతిభను బయట పెట్టడానికే ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత మళ్ళా జిల్లా వ్యాప్తంగా అద్భుతమైనటువంటి గ్రేస్ బాల్ తో టోర్నమెంట్ ఏర్పాటు చేద్దాం. అప్పుడు మంచి అందరూ కూడా మీ సహకారంతో ఇంకా ఎంతో అద్భుతమైనటువంటి టోర్నమెంట్ ఏర్పాటు చేసుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ టోర్నమెంట్ ను ముందు తీసుకుపోదాం. మరి బ్యాట్స్మెన్స్ డాకూర్ హర్షద్ వాళ్ళను బ్యాటింగ్ ఎంపైర్స్, పోసానిపేట్ బ్యాటింగ్, పోసానిపేట్ బ్యాటింగ్. మీరు బ్యాట్స్మెన్స్ రెడీ ఉండి మీరు స్టేడియంలోకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. అలాగే మిత్రులు ఎంపైర్స్ ఎవరు ఉన్నారు? అఖిల్ మరియు హరి బ్రదర్స్. ఇది మన స్నేహపూర్వకమైనటువంటి మ్యాచ్. మనం నిజాయితీగా నిబద్ధతతో కూడినటువంటి అంపైరింగ్ చేసి మరి వాళ్ళ మెప్పును మీరు పొందాలని చెప్పి కోరుకుంటూ, మనకు స్నేహం పెంచుకోవాలి తప్ప తుంచుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా 20 టీంలు వచ్చినటువంటి ఆటగాళ్ళందరికీ కూడా నేను హార్టీ welcome తెలియజేస్తూ, మరి అలాగే ఎవరైతే గెలుస్తారో నిరుత్సాహపడకుండా మీరందరూ కూడా సంతోషంగా ఈ టోర్నమెంట్ ను తిలకించాలని చెప్పి, ఆడాలని చెప్పి, ఆస్వాదించాలని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం. మరి బ్యాట్స్మెన్స్ స్టేడియంలోకి వచ్చారు కాబట్టి మ్యాచ్ను 8 ఓవర్స్, 8 ఓవర్లతో మ్యాచ్. మరి మీకు అన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఫీల్డర్స్ ఎంతమంది లోపల ఉండాలి, ఎన్ని ఓవర్ల లోపల ఉండాలి, మరి దానికి కంపల్సరీ అంపైరింగ్ ఇచ్చినదే ఫైనల్. కాబట్టి దయచేసి బ్యాట్స్మెన్ కానివ్వండి, బౌలర్స్, ఫీల్డర్స్ కానివ్వండి, ఇద్దరు కెప్టెన్లకు తెలియజేస్తా ఉన్నా, ఎంపైరింగ్ దే తుది నిర్ణయం. కాబట్టి ఎంపైర్ చెప్పాల్సిందే, వినాల్సిందే. ఎందుకంటే ఎవరికి ఎవరు తోడుగా ఉండరు. నిజం నిర్ణయం. స్టార్ట్. మ్యాచ్ మొదలు కాబోతా ఉన్నది. డాకూరు బౌలింగ్, మరి బ్యాట్స్మెన్స్ పోసానిపేట్ చేయడం జరుగుతా ఉన్నది. కాబట్టి ఈ మ్యాచ్ అందరూ తిలకించవలసిందిగా కోరుకుంటున్నాను. Right, start. Okay, చప్పట్లతో, మీ అందరు చప్పట్లతో. తమ్ములు, ఒక్కసారి అందరు క్రీడా స్ఫూర్తిని మీరు చేసి చప్పట్లతో వాళ్ళకు welcome చెప్పాల్సిందిగా కోరుకుంటూ, మొట్టమొదటి టోర్నమెంట్ బాల్ బౌలింగ్ చేస్తా ఉన్నారు అక్కడ చూడండి బ్రదర్స్. మరి ఎంపైర్ గారు 4ను అక్కడ దానికి తగలగానే మరి 4ను మరి మంచి కామెంటేటర్ ఉన్నారు మళ్ళీ ఎవరు?